నమస్తే అండి. ఈరోజు కూడా మనం పదిహేను చుక్కలతోటి మధ్య చుక్కతోటి ఎనిమిది వచ్చే వరకు పెట్టుకున్నటువంటి ఈ చుక్కలతోటి ఒక ముగ్గు మళ్ళీ కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలాగా మనం సెవెన్ ఇటు సెవెన్ వదిలేస్తాం. ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే దీన్ని ఒక ఫ్లవర్ లాగా చేసుకుందాం ఫస్ట్. ఈ మధ్యలో దానికి కాస్త మనం మధ్యలో పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని జస్ట్ మీరందరూ వేసే విధంగానే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తున్నానండి, చాలా సింపుల్గా. ఎందుకంటే ముగ్గు అందరూ వేస్తూనే ఉంటారు. ఓకే, ఇలా గీసేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఇలా ఇలా కలిపేసుకుందాం మనం. అంటే ఇదంతా కూడా మొత్తం ఒక పెద్ద ఫ్లవర్ కింద వచ్చేస్తుందండి. కలర్స్ చక్కగా వేసుకునే దాన్ని బట్టి ఏంటంటే మనం మంచి మంచి ఫ్లవర్స్ ఇక్కడ తెచ్చుకోవచ్చు. అలాగే ఇటువైపు నుంచి ఇలా కలిపేసుకుందామండి. యాక్చువల్గా ఎక్కడికన్నా కాంపిటీషన్స్కి అది వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా మరీ చిన్నగా మీరు ఏదేసిన అందులో కలర్స్ మనం వేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద డిజైనే వేసేసుకుంటే, అంటే కొంచెం పెద్ద ఫ్లవర్స్ లాగో లేదా పెద్ద ఏదన్నా వచ్చేటట్టు వేసుకుంటే మనకి చాలా చక్కగా వచ్చేస్తుంది. కలర్స్ వేసుకుంటున్నప్పుడు మనకి చాలా ఈజీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలాగ కలిపేసుకుందాం. చుక్కలు పెట్టుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడానండి కరెక్ట్గా పెట్టుకుంటే, అంటే వంకర టింకరగా పెట్టుకున్నట్టు ముగ్గు వంకర పోతుంది. అలా కాకుండా ఏంటి కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు మనకి ముగ్గు ఏ ముగ్గు అయినా సరే చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేసుకుందామండి. వీటిలో కూడానండి మీరు చక్కగా ఒక్కొక్క పర్టిక్యులర్ కలర్స్ పోసి వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ మీకు లీఫ్తో దీనికి అటాచ్ చేస్తాను నేను. మీరు ఇలా ఏం చేసుకున్నా పర్వాలేదండి, లేదా దీన్ని ఇంకా ఇందులో కూడా మీరు ఏదన్నా మాడిఫై చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం మీద ఉంది. అంటే ఇప్పుడు నేను ఇదే దీన్ని ఇలాగ మాడిఫై చేసేసుకొని ఇలా చేసుకున్నా మీకు ఇంకొకటి వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీ మీ ఇష్టాల మీద ఆధారపడి ఉంటాయండి. ఎలా కలుపుకున్నా ఏంటంటే చుక్కలు తప్పుగా కలుపుకోకుండా నీట్గా కలుపుకుంటున్నప్పుడు మీకు ఎప్పుడు కూడా కరెక్ట్గానే వేరే రకం ముగ్గులాగా అనిపిస్తుంది. ఇది అలా చేసేసుకోవచ్చు. లేదు అలాగే ఉంచేసుకుంటామండి మేము అలాగే వేసుకుంటాము కలర్స్ అంటే మీరు అలా అయినా వేసేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూడండి, నేను ఇంకా ఒకటి చేస్తున్నానండి ఇక్కడ మీకు. దీని నుంచి అంటే ఎందుకంటే ముగ్గుకి ఎప్పుడు కూడా ఒక ప్రతిదానికి కూడా దానికి విడివిడిగా వేసేదానికంటే కూడా ఎప్పుడు కూడా మనం ఇలా అటాచ్ చేసుకున్నప్పుడు ముగ్గు ఒక చక్కటి గుండ్రటి మంచిది ఒక సౌష్టం అనేది చక్కగా వచ్చేస్తుందండి. విడిగా కాకుండా అది ముగ్గు అంటే మనం కలుపుకునే గీతలే కదండి, అందుకంటే ఏమీ ఉండదు. ఈ పలానా ముగ్గు నేర్చుకోవాలి, పలానా ముగ్గు వేయాలి అనేది కాకుండా ఎన్ని ఏ ముగ్గులైనా మనం చుక్కల్ని పద్ధతిగా కలుపుకుంటే చాలా ముగ్గులు మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మొత్తం కూడా ఒకటి వచ్చేసిందండి. మీరు ఇందులో మీరు చక్కగా అంటే నేనేం చేస్తానంటే మీరు మొత్తం కలర్ వేసుకుంటారు కదండి, కలర్లో వేరేగా కాస్త గోల్డెన్ షేడ్ లాగా ఉన్న దాంతో ఈ మధ్యలో కానీ వేసేసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు సపోజ్ ఇదంతా రెడ్ వేసుకున్నారనుకోండి, గోల్డెన్ షేడ్ లేకపోతే మనకి కొంచెం ఎల్లో ఎల్లోయిష్ ఉన్న దాని మధ్యలో వేసేసుకుంటే దానికి మంచి అందం వచ్చేస్తుందండి. అసలు మొత్తం ఇవి ముగ్గుల కంటే కూడా కలర్స్కే డామినేషన్ ఎక్కువైపోయింది కాబట్టి ముందు కింద అంతా కలర్ పోసేసుకొని పైన దాని మీద శుభ్రంగా ముగ్గు వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. దాని మీద మళ్ళీ ఇలాంటి వాటిని అన్నిటి కూడా చేసేసుకోవచ్చు. మీకు దాదాపు మంచి ముగ్గే తయారైపోతుందండి. వేసి చూసుకుంటే మీకు చాలా అందంగా కనిపిస్తుంది. మీరు అందరికీ బాగుందని చెప్పేసి అనుకుంటున్నాను. ట్రై చేయండి. Okay, thank you.